Welcome to N45 news. శివస్వాముల యాత్రలో పాల్గొన్న ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గం తిప్రాస్ పల్లి గ్రామంలో చిలుకూరి బాలాజీ స్వామి శివాలయ అర్చకులు సురేష్ ఆత్మ రామాజీ ఆధ్వర్యంలో త్రిపాస్పల్లి నుండి ఇడ్లూరు శంకర్లింగేశ్వర స్వామి దేవాలయం వరకు చేపట్టిన శివస్వాముల పాదయాత్రలో పాల్గొన్న మక్తల్ ఎమ్మెల్యే గౌరవశ్రీ వాకిటి శ్రీహరి. Welcome to N45 news. శివస్వాముల యాత్రలో పాల్గొన్న ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గం తిప్రాస్ పల్లి గ్రామంలో చిలుకూరి బాలాజీ స్వామి శివాలయ అర్చకులు సురేష్ ఆత్మ రామాజీ ఆధ్వర్యంలో త్రిపాస్పల్లి నుండి ఇడ్లూరు శంకర్లింగేశ్వర స్వామి దేవాలయం.